V nine న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. మురళీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణాష్టమి వేడుకలు, పూజలు ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే భక్తుల క్యూలైన్లో వేచి నిలబడి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. కృష్ణుడికి చక్కటి పూలతో అలంకరించి భక్తులకు దర్శనం కలిగించారు.
ఎంత వస్తారు మీరు? ఓకే ఓకే, నేను వచ్చే కాల్ చేయండి.
నేటికి ఎంకనపాలెంలో ముప్పై సంవత్సరాల నుంచి కృష్ణ జన్మాష్టమి చేస్తున్నాం. అయితే గుడి కట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఈ గుడి కట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇంకా బాగా అంగవైభవంగా చేస్తా అంగవైభవంగా చేస్తున్నాం. అయితే ఈరోజు మాకు గెస్టులందరికీ పిలిచాము. మేయర్ గారు వచ్చారు, వెళ్ళారు. తర్వాత అలాగే తర్వాత ఏమో ఎమ్మెల్యే గారు కూడా వస్తారు. ఆ ఎమ్మెల్యే గారు కూడా చెప్పాము, శ్రీనివాసరావు గారికి, అలాగే గణబాబు గారికి, అలాగే మన వంశీకృష్ణ యాదవ్ గారికి, అలాగే దాడి సత్యన డిప్యూటీ మేయర్, మాజీ డిప్యూటీ మేయర్ గారికి, అలాగే మన మన లక్ష్మి గారు, సరస్వతి లక్ష్మి గారు, మజ్జి సోమేష్ గారు, అలాగే కోల్రెడ్డి గారు, దగ్గర ఇరవై ముగ్గురు శ్యాంప్రసాద్ గారు, human rights state secretary Shyamprasad గారికి, దొంగ దేవనరాజు గారు జనసేన అధ్యక్షులు, మొత్తం ఈ ఇరవై ముగ్గురు కూడా గెస్ట్ చీఫ్ గెస్ట్లుగా పెట్టడం జరిగింది.
రెడ్డి గారు,
అందరూ ఒక్కొక్కరు వస్తున్నారు, దర్శనం చేసుకుంటున్నారు, వెళ్తున్నారు. అయితే ఈరోజు సాంస్కృతిక కార్యక్రమం ఉన్నాయి. తర్వాత ఆ నూట ఎనిమిది పిండి వంటలతో సారి ఊరేగింపు ఉంది మధ్యాహ్నం మూడు గంటలకి. అలాగే సాయంకాలం కోలాటం, తదితర కోలాటం ఉంది. తర్వాత రాత్రి ఎనిమిదిన్నరకి సాయిబాబా భజన ఉంది. అలాగే రేపైతే అన్న సమారాధన ఉందండి. రేపు భారీ అన్న సమారాధన ఉంది. ఆ రాత్రి డ్యాన్స్ బై డ్యాన్స్ యూత్ తరపుని డ్యాన్స్ బై డ్యాన్స్ పెడుతున్నాం.
అలాగే మూడో రోజు ఇరవై తొమ్మిదో తారీఖున ఇరవై ఎనిమిదో తారీఖుని తర్వాత ఉదయం ఉట్ల సంబరం జరుగుతుంది.
ఇరవై ఎనిమిది
మొత్తం పురువీధుల్లో ఉట్లు కట్టడం జరుగుతుంది. దగ్గర ముప్పై ఉట్ల వరకు కడతాం. అది కూడా రంగవైభవంగా జరుగుతుంది. సాయంకాలం ఐదు గంటల ఐదున్నర ఆరు గంటలకి బండ్ల వేషాలు, స్వామి గరిడి, అలాగే కోలాటం, సేవగరిడి, మొత్తం అన్నీ నేల వేషంతో ఊరేగింపు కూడా బాగా జరుగుతుంది.
వెంకటరావు నామధేయస్య, యాదగిరి నామధేయస్య, ఉమా నామధేయస్య చెప్పండి.
ఇది ఏ రకంగా ప్రతి సంవత్సరము వెంకన్నపాలెంలో మురళీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతాయి.
ప్రవరభాస్య వాసవి నామధేయస్య.
శ్రీకృష్ణం వందే జగద్గురు. వెంకన్నపాలెం గ్రామ పెద్దలు, యూత్, మహిళలు అందరూ కలిసి ఈ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ శ్రీకృష్ణ పరమాత్ముని కొలుచుకుంటూ కృష్ణాష్టమి రోజు అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలతో కోలాటమని, భగవద్గీతని, అమ్మవారు సహస్రాలని, అవన్నీ మొత్తం అన్ని విశేషాలతో గ్రామంలో కానీ మన రా జిల్లా విశాఖ జిల్లాకు సంబంధించిన పలువురు పొలిటికల్ లీడర్స్ కానీ, పెద్దల్ని కానీ, గ్రామంలో ఉన్న సెలబ్రిటీస్ని కానీ ఎవరిని ఒక్కరిని కూడా విడవకుండా అందరినీ సమానంగా గౌరవిస్తూ ఈ గ్రామ పెద్దలైతేనేమి, గ్రామ యూత్ అయితేనేమి, మహిళలు అయితేనేమి ఇక్కడ పండుగని చాలా చక్కగా నిర్వహిస్తారు ఎప్పుడు. అదైతే నాకు చాలా నచ్చుతుంది. ఇక్కడ ఈ శ్రీకృష్ణ పరమాత్ముని ఆశీస్సులు ఈ మురళీకృష్ణ సేవా సంఘం వారికి, ఈ గ్రామంకి, వెంకన్నపాలెంకి పరిపూర్ణంగా అందాలని, ఆయన కరుణా కృపా కటాక్షాలు అందరిపై కురవాలని మనస్ఫూర్తిగా కోరు శ్రీకృష్ణ మురళీ సంఘ పెద్దలందరికీ నమస్సుమాంజలి. నా పేరు సర్వసిద్ధి శ్రీలక్ష్మి, అరవై ఒకటో వార్డు కార్పొరేటర్ క్యాండిడేట్గా పోటీ చేశాను, టీడీపీ మహిళా అధ్యక్షురాలు.
పండుగ వేడుకలు మూడు రోజుల పాటు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో జరపబడుతున్నది భా భారీగా. అదే ఈ రోజు కార్యక్రమంలో మన ఎమ్మెల్యే గారు అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే మేయర్ గారు అయినటువంటి మేయర్ హరి హరి వెంకట కుమార్ గారు, అలాగే మన వంశీకృష్ణ శ్రీనివాసరావు యాదవ్ గారు, అలాగే కాడి సత్యనారాయణ గారు, మన శ్రీ సరస్వతి శ్రీలక్ష్మి గారు, అలాగే మన గ్రామ పెద్దలు అందరి సమక్షంలో కార్యక్రమాలు కడురమ్యంగా జరపబడుతున్నది. కావున మీరు అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తారు.
వెంకన్నపాలెం మురళీకృష్ణ యాదవ్ సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ ఈ ఇంచుమించు నాకు తెలిసి ముప్పై సంవత్సరాల నుంచి పండుగ ఘనంగా చేస్తున్నాము. ఇక్కడ ప ప్రతి ఒక్కరూ సహకరించి మూడు రోజులు పండగ దివ్యంగా జరుపుకుంటున్నాం. అలాగే నాకు తగినంతలో మిగతా ఎమ్మెల్యేలను కానీ కార్పొరేటర్లు అందరినీ ఆహ్వానించి వాళ్ళతో సహకరిస్తూ మా సహకారాన్ని అందిస్తూ వాళ్ళ సహకారం కావాలని కోరుకుంటూ.
నించోబెడితే తీస్తారండి బాగా. మోక్షమా మోక్ష కృష్ణ పక్కన తీసే ఫోటో తీస్తారు.
అలా నిలబెట్టి అలా తీయాలమ్మా.